మంచి ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమ దీన్ని గులాబా చేయడానికి రాజకీయ నాయకులు మంత్రులు కంకరం కట్టుకున్నారు లోటపేద పదవులకు నక్క ఆశపడ్డట్టు నైని ప్రాజెక్టును నాకు కావాలంటే నాకు కావాలని తగాదా పెట్టుకొని ప్రధానమైన సమస్యలు పక్కదారి పట్టడానికి ఇదంత డ్రామా నాటకం నడుస్తుంది నాటకం నడుస్తుంది ఈ నాటకాన్ని తెరవేయాలని హెచ్ఎంఎస్ జాగృతి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది సరమేలాగా వీళ్ళిద్దరితో తనుకుంటా ఉంటే ఈ మధ్య కేంద్ర మంత్రి గొప్ప శాఖ మంత్రి సింగర్ ఆదుకోవాల్సిన మంత్రి ఆయనే కాంట్రాక్టర్ల ప్రక్రియను పై తెరపైకి లేపి ఈయనకి ఇవ్వండి ఆయనకి ఇవ్వండి నాటకాలు చేస్తున్నారు మొన్న వేసిన కమిటీ కూడా నామమాత్రం కమిటీ మేము కమిటీ వేసినాం దీంట్లో ఏదో ఉన్నది కొండంతవి ఎలకన్ చేసినట్టు ఒక కమిటీ వేసారు ఆ కమిటీ కూడా లోపభూషితమైన కమిటీ పనికిరాని కమిటీ మేడం గారు చెప్తారు కనుక సింగరణి ఆదుకోవాల్సిన అవసరం మన అందరికీ ఉంది ఇది కొలాబ్స్ అయితే ఉద్యోగాలు ఉంటాయి మళ్ళీ పాతపదలో ఠేకేదారి సిస్టంలో లో పోతున్నాం ఠేకేదారి సిస్టమ్ నుండి మనం ప్రభుత్వ రంగ పరిశ్రమలు వచ్చినాం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సీఈఓగా అపాయింట్మెంట్ అన్నారు సింగరేణి కారణం బిడ్డలే ఉన్నారు అటువంటి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి మళ్ళీ ప్రైవేటీకరణ తీసుకొచ్చి కంట్రాక్ట్ లేబర్గా చాలీ చాలని జీతాలతో చదివించుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం దాన్ని తిప్పికొట్టేసిన బాధ్యత హెచ్ఎంఎస్ జాగృతి తీసుకుంటుంది కనుక ఈ విషయంలో నాకంటే మా మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు గౌరవ అధ్యక్షులు ప్లస్ జాగృతి అధ్యక్షులు వారు మాట్లాడాల్సిందిగా బీఫ్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను రియాజ్ అహ్మద్ గారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో సింగరేణి సంస్థకు సంబంధించి గత కొన్ని రోజులుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక రాజకీయ అంశాలను స్పృశించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది హాజరైనటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ప్రత్యేకించి మన రాష్ట్రంలో మీరు చూసినట్టయితే ఒక దారుణమైనటువంటి ట్రెండ్ స్టార్ట్ అయింది ఏంది ఆ ట్రెండ్ అంటే ముందుగా ఒక శాటిలైట్ ఛానల్లో దాదాపుగా ఏదో ఒక మోస్ట్ అన్పాపులర్ యూట్యూబ్ ఛానల్లో వేసినట్టుగా చాలా దారుణమైనటువంటి కథనాలు దళిత మహిళా ఐఏఎస్ల మీద కథనాలు వేయడంతో ఈ అంతా ప్రారంభమైంది ఆ కథనాలు వేసిన తర్వాత మేమందరం కూడా బాధపడ్డం ఆడబిడ్డలుగా ఇదొక కరెక్ట్ వైఖరి కాదు ఈ రాష్ట్రంలో అనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచు అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇటువంటి కథనాలు వేసినటువంటి యూట్యూబ్ ఛానల్ వల్లని అరెస్ట్ చేస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొద్దిగా లైన్ అతిక్రమించి ప్రవర్తించినటువంటి శాటిలైట్ వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తాము మెయిన్ స్ట్రీమ్ వల్ల అరెస్ట్ చేస్తామని పత్రికా మిత్రుల్ని అర్ధరాత్రి ఏదో టెర్రరిస్ట్లను అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేయడానికి కూడా మేము తప్పుపడతా ఉన్నాం కథనం కథనం వేయడం లైన్ అతిక్రమించడం ఒకటైతే ప్రభుత్వం సహనశీలత లేకుండా అర్ధరాత్రి పోయి అరెస్ట్ చేయడం కూడా తప్పే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది ఒక పద్ధతి ఉంటుంది ఒక నోటీస్ ఇవ్వాలి ఎక్స్ప్లెనేషన్కి అవకాశం ఇవ్వాలి పత్రికా మిత్రులు ఏం టెర్రరిస్ట్ కాదు వాళ్ళు ఏం పారిపోరు ఇస్తే వచ్చి ఎక్స్ప్లనేషన్ ఇచ్చుకుంటారు కాబట్టి ఆ ప్రక్రియను పాటించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం లైన్ అతిక్రమించడం కరెక్ట్ కాదు దీన్ని ఆసరాగా తీసుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంటనే ఆ జర్నలిస్టులకు అండగా వెళ్ళిపోయినారు నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులు సూటిగా ప్రశ్నిస్తుంది ఇదివరకు ఒక టీవీ ఛానల్లో మీ నాయకుల మీద స్టోరీలు వేస్తే పోయి అక్కడ దాడి చేస్తారు ఇప్పుడు ఈ ఒక ఛానల్లో శాటిలైట్ ఛానల్లో కథనాలు వస్తే మీరు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు అంటే మహిళల పట్ల ఒక ఛానల్లో స్టోరీ వేస్తే ఒక రకం ప్రవర్తన ఇంకో ఛానల్లో స్టోరీ చేస్తే ఇంకొక రకం ప్రవర్తన బీఆర్ఎస్ పార్టీకి ఉండవచ్చా ముఖ్యంగా నేను కేటీఆర్ గారిని ఈ ప్రశ్న వేస్తూ ఉన్నా మీ మీద స్టోరీలు వేస్తే ఒక ఛానల్ని మీరు వెళ్ళి మొత్తం మీ అనుయాయులు వెళ్ళి ధ్వంసం చేసిరు అటువంటిదే ఇంకొక ఛానల్లో స్టోరీ వేస్తే మరి ఆడబిడ్డల కండగా ఉండకుండా మహిళా ఐఏఎస్ల కండగా ఉండకుండా దళిత ఆడబిడ్డల కండగా ఉండకుండా మీరు వత్తాసుపచ్చుకొని ఒకవైపు మాట్లాడడం అన్నది ఎంత మేరకు కరెక్టో సమాజం కూడా ఆలోచించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను మరి ఆ ఛానల్లో స్టోరీ రాగానే నెక్స్ట్ డే ఇంకొక పేపర్లో ఇంకా పెద్ద స్టోరీ వచ్చింది అసలు ఈ ఛానల్లో స్టోరీ ఎందుకు వచ్చిందంటే అని దాని వెనుక బ్యాక్డ్రాప్ స్టోరీ అంతా ఈ పేపర్లో వచ్చింది ఆ స్టోరీ రాగానే బట్టి విక్రమార్క గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినరు బట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టగానే మా గుంటనక్క గారు ప్రెస్ మీట్ పెట్టినారు గుంటనక్క గారు ప్రెస్ మీట్ పెడితే గుడ్డిగా ఫాలో అయిపోయి కేటీఆర్ కేటీఆర్ గారు కూడా ఇంకొక ప్రెస్ మీట్ పెట్టినరు ఆ తర్వాత టూ అండ్ ఫ్రో టూ అండ్ ఫ్రో జరిగింది ఫైనల్గా నైన్ ఈ టెండర్ క్యాన్సిల్ అయిపోయింది ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని అంటే మేం బాధపడేది ఏంటంటే మేము కాంట్రాక్టర్ల పక్షాన మాట్లాడుకోవాలి కాదు ఎప్పుడు కూడా కార్మికుల పక్షాన్ని ఉన్నా విపక్షంలో ఉన్నా నేను రియాజాన్ని ఏం బాధపడుతున్నామంటే గత రెండు సంవత్సరాలుగా మేము గొంతు చించుకొని కార్మికుల సమస్యల గురించి మాట్లాడుతుంటే ఎన్నడూ అసలు ఈ రాష్ట్రంలో సింగరేణికి ఇన్ఛార్జ్ అయిన మంత్రి గారు బట్టి విక్రమార్క గారు బయటకు వచ్చి మాట్లాడలేదు ఎన్నడూ కార్మికులకు ఎంత అన్యాయం జరిగినా మెడికల్ బోర్డు పెట్టకపోయినా ఇంటర్నల్ ప్రమోషన్ లేకపోయినా వంద అన్యాయాలు జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడొచ్చి మాట్లాడలేదు అదే ఒక తిమింగలం లాంటి కాంట్రాక్టర్కి అన్యాయం జరుగుతుంది ఎక్కడ ఈ టెండర్ చేజారిపోతుంది అనగానే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ వచ్చి వారికి కొమ్ముగాయడం అంటే నిజంగా చాలా దారుణం ఇది ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే అసలు నైని అనేటటువంటిది రెండు వేల పదిహేనులో మనకు తెలంగాణ అంతకుముందు అది గుజరాత్ కుండే నైని అనేది ఒరిస్సాలో ఉంటుంది మైన్ కోల్ మైన్ అది మొదలు గుజరాత్ కుండే అప్పుడు గుజరాత్లో ఉన్నప్పుడు అదాని గారు టెండర్ చేస్తే కోట్లు ఆ టెండర్స్ క్యాన్సిల్ అయినాయి దేశవ్యాప్తంగా ఉన్న బొగ్గు స్కామ్లో భాగంగా క్యాన్సిల్ అయిన టెండర్లో ఈ టెండర్ కూడా క్యాన్సిల్ అయ్యింది అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పదిహేనులో నైనీ టెండర్ నైని కోల్ బ్లాక్ తెలంగాణకు అలకేట్ అయింది తెలంగాణకు రెండు వేల పదిహేనులో అలకేట్ అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మళ్ళీ బిడ్డింగ్ జరిగింది నైనీకి జరిగినప్పుడు అదాని గారు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ నలభై నాలుగు శాతం ఎక్సెస్ చేశారు ఇది కుదరదు టెండర్ అని అప్పుడు క్యాన్సిల్ అయ్యి ఆ తర్వాత సింగరేణి నుండి మళ్ళీ టెండర్ ప్రక్రియ అనేటటువంటిది జరగకపోతే మధ్యలో ఒక చిన్న ఓబి కాంట్రాక్ట్ ఇచ్చారు వీపీఆర్ అనేటటువంటి సంస్థకి ఓబి అంటే మీదికెళ్ళి మట్టి తీసే కాంట్రాక్ట్ అందులో మొన్న మా గుంటనక్క గారు చెప్పినట్టు కాకుండా డీజిల్ కూడా కలిపే ఇచ్చారు ఒక పక్క గుంటనక్క కేటీఆర్ గారు నిజంగా తెలంగాణ పట్ల గౌరవం ఉండే అధ్యయనం చేసి మాట్లాడతారు చేసి మాట్లాడతారు కొట్లాడతారు అన్నిటికనే పార్టీలు ఉన్నారు కాబట్టి మాట్లాడతారు దారుణం అనిపించింది మీద బిఆర్ఎస్ పోలేదు ఎక్సెస్ ఏ పోలేదు అసలు ఒకటి మొత్తం ఎక్సెస్ పోతుంది టెండర్ టెండర్లు బిఆర్ఎస్ హయాంలో ఎక్సెస్ ఎక్సెస్ అంటే ఒకటి ముప్పై ఒకటి పదహారు పర్సెంటు ఏడు పర్సెంటు ఎనిమిది పర్సెంటు ఇవన్నీ జరుపుకుంటూ వచ్చి కాంగ్రెస్ వాళ్ళేం సర్దపూసలు కాదు వాళ్ళు మొత్తం ఎక్సెస్ ఎక్సోసియేషన్ ఈ సైట్ విజిట్ అనేటటువంటి నిబంధన ఏదైతే ఉందో కంపల్సరీ సైట్ విజిటు దానికి అధికారులు అటెస్టేషన్ చేయాలనే నిబంధన ఏదైతే ఉందో అది అంతకుముందు సింగరేణిలో వేరే వాటికి ఉండే అంటే కోల్ హ్యాండ్లింగ్ యూనిట్స్కి కోల్ వాషర్ యూనిట్స్కి కన్వేయర్ బెల్ట్స్కి వాటికి ఖచ్చితంగా సింగరేణిలో ఆ నిబంధన ఉండే కానీ ఓబిక్ లేకుండే వీళ్ళు వచ్చిన తర్వాత ఓబికి కూడా పెట్టిండు సో అది నూటికి నూరు శాతం కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేసిరు నిబంధన పెట్టడం గ్లోబల్ టెండర్ అయితే పెద్ద పెద్ద వాళ్ళు ఫేస్ గా టెండర్ జరగాలనే ఉద్దేశంతో ఈ సిస్టమ్ పెడితే తెలియాలే కాబట్టి వాళ్ళని తెలుసుకోవడం తప్పు చేసింది డెఫినెట్గా ఆ విషయంలో ఎక్స్పోజ్ చేయడం మంచిదే బీఆర్ఎస్ ప్రతిపక్షంగా కానీ అబద్దాలు చెప్తాయి అంతకుముందు ఎన్నడూ కూడా టెండర్లలో ఎక్సెస్ పోలేదు అనడం చాలా ఇప్పుడు ఇంకో కామెడీ ఏంటంటే గుంటనక్క గారు అదేవిధంగా నమస్తే తెలంగాణ అదేవిధంగా టీ న్యూస్ అదేవిధంగా కేటీఆర్ గారు మొత్తం ఎంతసేపు దీన్ని దీన్ని ఎట్లా చేస్తున్నారంటే స్మాల్ ఫిష్ను వదిలేసి బిగ్ ఫిష్ చిన్న చేప పిల్లను పట్టుకున్నట్టు అని కాపాడుతున్నారు ఇవి ఈ విషయం అంతా సృజన్ రెడ్డి ఈ సృజన్ రెడ్డి అనేటువంటి సీఎం బామర్ది కాబట్టి ఈయనకి టెండర్లు వచ్చినాయి కాబట్టి ఈయన కోసం ఇదంతా చేస్తున్నారని వాస్తవానికి ఏంటంటే నయని అనేటటువంటిది పెద్ద తిమింగలం మెగా కృష్ణారెడ్డి గారి కోసం అది ఇరవై ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ అనేది ఈ సృజన్ రెడ్డి అనేది చిన్న చేపపిల్లకు యాభై కోట్ల సో ఈ రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్ట్ పెద్ద తిమంగళాన్ని వదిలిపెట్టాలని గుంట నక్క తీవ్రంగా చేస్తుంది ఇక్కడ అంటే ఫస్ట్ నుంచి కూడా గారికి ఈ సృజన్ రెడ్డి ఇచ్చిందే ఈ సృజన్ రెడ్డి అంటే టెండర్ ఇచ్చిందే ఈ సృజన్ రెడ్డి అంటూ నాకు ఆయన ఇరగ సృజన్ రెడ్డికి మొదటి కాంట్రాక్ట్ వస్తుంది ఇదే సింగరేణి వచ్చినాయి బొగ్గు బొగ్గు గనులు బీఆర్ఎస్ హాయంలో అప్పుడు సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డి బాగుమారని ఇవాళ నేనేమంటున్నాను చేస్తు శుల కోసం చేస్తున్నారా సింగరేణి సంస్థను కాపాడడం కోసం చేస్తున్నరా నిరోధించడానికి లేకపోతే ఆ విషయం ఇవాళ ప్రజల వద్ద నేను స్పష్టంగా చెప్పదలిచిన ఇంకొక మాట ఈ గుంటనక్క ఏమంటారు ఎంత దారుణం అంటే ఇట్ ఈస్ అన్ ఇన్సల్ట్ టు ఎంటైర్ దళిత్ కమ్యూనిటీ ఐఎమ్ టెలింగ్ యూ బట్టి విక్రమార్క గారికి నేను లెటర్ రాయను కిషన్ రెడ్డి గారికి రాస్తా బట్టి విక్రమార్క గారు పవర్ మినిస్టర్ హీ హ్యాజ్ ఎవ్రీ పవర్ ఇన్ హిస్ హ్యాండ్ టు క్యాన్సల్ ద టెండర్ ఆయన చేసిండి కూడా నేను టెండర్ క్యాన్సిల్ మరి మీకు ఏమైంది లెటర్ రాయడానికి ప్రధాన ప్రతిపక్షానికి ఉప ముఖ్యమంత్రి గారు పవర్ మినిస్టరు అట్లీస్ట్ మీరు రాయాలి కదా లెటర్ మేము అడుగుతూ ఉన్నాం మేమేం డిమాండ్ చేస్తున్నాం అంటే అసలు ఈ ఎండిఓ సిస్టమ్ ఉండకూడదు ఎండివో అంటే సులభంగా ఏంటంటే సింగరేణికి ఆల్రెడీ ఉన్న బొగ్గు కానీ కంప్లీట్గా లీజ్ ఇచ్చేటటువంటి వ్యవహారం అంటే మట్టి వాళ్ళే తీసుకుంటారు బొగ్గు వాళ్ళే తీసుకుంటారు తీసుకున్న బొగ్గును కూడా వాళ్ళే అమ్ముకుంటారు అట్లా కాకుండా సింగరేణికి మొత్తం ఇప్పటివరకు పంతొమ్మిది ఓపెన్ కాస్ట్ మైన్లు ఉంటాయి ఇరవై రెండు అండర్ గ్రౌండ్ మైన్లు ఉంటాయి ఈ పంతొమ్మిది ఓపెన్ కాస్ట్ మైన్లలో వచ్చే లాభంతోనే ఇరవై రెండు గ్రౌండ్ మైన్లు అత్యవసరగా వచ్చేటటువంటి లాభాలను సస్టైన్ చేస్తూ కంపెనీని నిలబెట్టుకుంటూ కార్మికులను కాపాడుకుంటూ ముందుకు పోతుంటారు ఇప్పుడు ఉన్న మైండ్లన్నీ మీరు వేరే వాళ్ళకి ఇచ్చేస్తే ఆ ప్రాఫిట్ అంతా వేరే వాళ్ళకి వెళ్ళిపోతే సింగరేణికి ఏం మిగులుతుంది ఇవాళ మేము చెప్తా ఉన్నాం మార్చిలో కూడా సింగరేణికి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు ఎందుకంటే అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇరవై ఐదు వేల కోట్లు అప్పుంది జన్కో అని చెప్పి ఓ మొత్తుకునేది రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇవాళ దాదాపు యాభై వేల కోట్ల అప్పుంది సింగరేణికి జెన్కోన్ నుండి రావాల్సింది ట్రాన్స్కో నుంచి రావాల్సినవి లెక్క పెడితే అవి ఇస్తలేరు ఇయకపోతే ఏం చేస్తుంది సింగరేణి జీతాలు ఇవ్వాల్సిన ప్రతిసారి కూడా బ్యాంకు పోయి అప్పు తెచ్చుకుంటాం మళ్ళా దానికి మిత్తి కట్టాలి మళ్ళీ నెక్స్ట్ మంత్ జీతాలకు మళ్ళా పోవాలి మళ్ళీ అది బర్డెన్ అవుతుంది సో అల్టిమేట్గా ఆల్రెడీ నష్టాలలో ఉన్న సంస్థను పూర్తిగా కిల్ చేసేటటువంటి ప్రయత్నం తప్పితే ఇది సింగరేణికి కానీ సింగరేణి కార్మికులకు కానీ తెలంగాణకు కానీ లాభమయ్యే అంశం కాదు మేము తెలంగాణ జాగృతి తరఫున బట్టి విక్రమార్క మార్క గారికి ఉత్తరం రాస్తూ ఉన్నాం ఎండిఓ సిస్టమ్ దయచేసి రద్దు చేయండి మీరు ఆల్రెడీ నైనీ టెండర్స్ రద్దు చేసిండ్రు లెట్ టింగ సింగరేణి డూ ఇట్స్ ఓపెన్ కాస్ట్ ఓన్ ఓపెన్ కాస్ట్ ఇన్ నైని ఎందుకు చేయలేం మనం అక్కడెక్కడో రాజస్థాన్లో పోయి పవర్ ప్లాంట్ పెడతారు ఇంకెక్కడో గుజరాత్లో పోయి ఇంకో ప్లాంట్ పెడతారు ఒరిస్సాకి పోయి మీరు చేయండి ఓపెన్ కాస్ట్ ఎందుకు చేయరు ఇప్పుడు ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్ కూడా పోవాల్సిందే కదా మీరు ఒరిసాకు ఓపెన్ కాస్ట్ చేస్తే అక్కడ వచ్చే ఉద్యోగం వచ్చే పిల్లాడు మనోడు వస్తాడు తెలంగాణ వాడుకో రెండు లక్షల రూపాయలు వస్తుంది జీతాలు వస్తాయి లాభాలలో వాటా వస్తుంది ఆ లాభం ఇరవై ఐదు వేల కోట్ల లాభం సింగరేణికి యాడ్ అవుతుంది నా కార్మికుడికి ఆ లాభాలలో వాటా వస్తుంది ఎండీఓ విధానం రద్దు చేయాలి ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో తాడిచెర్ల బ్లాక్ వన్ని ఎండీఓ కింద ఏఎంఆర్ అనే కంపెనీకి ఇచ్చిండ్రు ఇస్తే ఇప్పుడు అందులో లాభాలలో ఏ వాటా కూడా మనకు రాదు కదా అది జెన్కోకి ఇచ్చిర్రు జెన్కోన్ నుంచి ఏఎంఆర్కి ఇచ్చిర్రు ఏదో వచ్చినా ట్రాన్సాక్షన్ వాళ్ళకైతుంది మనకు పీనట్స్ వస్తాయి లీజ్ అమౌంట్ కోల్ అమ్ముకునే డబ్బు రాదు మళ్ళీ ఘోరమైన విషయం ఏంటంటే తాడిచెల్లు కూడా గ్రేడ్ నైన్ కోల్ నైన్ కూడా చాలా మంచి గ్రేడ్ కోల్ ఆరు వేల పైచిల్కు ఒక టన్నుకు ధర వచ్చే కోల్ నాలుగు వేలు మూడు వేల ఐదు వందలు వచ్చే కోల్ కాదు అది దీన్ని ఇరవై ఐదు సంవత్సరాలకు మీరు ఆ పెద్ద తిమింగలానికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతిని గమనిస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలు దయచేసి ఈ విధానాన్ని రద్దు చేసుకోండి ఈ టెండర్ మీరు ఆల్రెడీ క్యాన్సిల్ చేసి అట్లనే ఉంచండి క్యాన్సిల్ చేయండి కానీ అట్ ద సేమ్ టైం బీఆర్ఎస్ యొక్క డొల్లతనాన్ని కూడా మేమందరం కూడా గమనిస్తూ ఉన్నాం దాన్ని కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాం అబద్ధాలు చెప్పకండి మీరు కాంగ్రెస్ని క్రిటిసైజ్ చేయండి టెండర్లు రద్దు చేపియండి కానీ ఏదో అంతకుముందు మేము మొత్తం చేసేసినాం కరెక్ట్గా ఇప్పుడు అన్యాయం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పకుండా వాస్తవాలు మాట్లాడితే బాగుంటుందని నేను కోరుతా ఉన్నా ఇక గుంటనక్క గారు ఏం చేసిరు నేను బట్టి విక్రమార్క గారికి రాయను కానీ కిషన్ రెడ్డి గారికి రాస్తా అని ఇన్ని ఇన్నేళ్ళు పాలిటిక్స్లు ఉన్నారు కదా ఇంత అనుభవం ఉంది కదా రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేయకుండా సిబిఐ వస్తుందానండి రాష్ట్ర ప్రభుత్వం అడగకుండా సిట్టింగ్ జడ్జ్ వస్తాడా అంటే జస్ట్ షో ఇక్కడ నుండి గుంటనక్క గారు మాట్లాడతారు అక్కడ నుండి కిషన్ రెడ్డి గారు రెస్పాండ్ అవుతారు రెస్పాండ్ అయ్యి వెంటనే ఆగ మేఘాల మీద ఒక కమిటీ చేసిరు ఈ కమిటీలో ఒక మేడంని పెట్టిరు ఆ మీద పెద్ద ర్యాంక్ ఉంది ఆమె చేసినా కూడా బాగుంటుంది కానీ ఇంకొక ఆయన పెట్టినరు మారుపల్లి వెంకటేశ్వర్లు అనేటటువంటి వ్యక్తిని పెడితే వారు ఏజీఎం ర్యాంక్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ర్యాంక్ ఆయన ఇక్కడ నుండి కోల్ ఇండియాకు పంపించారు ఆయన ఆల్రెడీ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఆయన ఇక్కడికి వచ్చి ఎవరిని అడుగుతాడు చెప్పు తప్పు చేసిన అని సీఎండిని అడుగుతాడు ఆయన సీఎండి గారితో మాట్లాడతాడా మాట్లాడినా రిపోర్ట్ ఇస్తాడా ఎందుకంటే ఈయన డిప్యూటేషన్ మీద పోయిండు అయిపోయినాక మళ్ళొచ్చి పని పనిచేయాలి ఇది ఏం ఎందుకు వేసినట్టు అసలు ఈ కమిటీ అన్నది అర్థమవుతలేదు కిషన్ రెడ్డి అన్నగారు దీనికి సమాధానం చెప్పాలి ఇది కరెక్ట్ కాదు నిజంగా మీరు వాస్తవాలు నిగ్గుదేల్చాలనుకుంటే సైట్ విజిట్ కంపల్సరీ అనే నిబంధనను క్యాన్సల్ చేయాలి గ్లోబల్ టెండర్లు పారదర్శకమైన టెండర్లు అన్నీ ఓపెన్ కాస్ట్ మైండ్లకు సింగరేన్లో పెట్టాలి ఎండిఓ విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటు కిషన్ రెడ్డి గారు నేను ఇంకొక మాట డిమాండ్ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి తెలంగాణలో కూడా మన శ్రవణపల్లిలో అట్లనే పెనగడపలో సత్తుపల్లిలో కల కళ్యాణకనిలో కోయగూడెంలో మన్గూరులో కొత్త టెండర్స్ కొత్తవి ఉన్నాయి బొగ్గు బ్లాక్లు అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి నేను అవన్నీ కూడా తెలంగాణకు సింగరేణి కలొకేట్ చేయాలని చెప్పి కిషన్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు అది చేయకుండా మేమేదో మైనారిటీ స్టేక్ హోల్డర్సు మాకు సింగరేణిలో ఏం చేయడానికి లేదు కాబట్టి ఏదో మేము పాపం చూసుకుంటా నిల్చుంటున్నామని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు కోల్ ఇండియాలో ఉన్న అనేక విధానాలను కోల్ ఇండియా కన్నా బెటర్గా మరి కార్మికుల విషయంలో పర్టికులర్గా సింగరేణిలో మేము ప్రయత్నం చేసి ఇప్పించుకోవడం జరిగింది కాబట్టి కిషన్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా కార్మికుల సంక్షేమం కోసం కూడా మాట్లాడాలి త్వరలోనే సింగరేణిలో ఎన్నికలు కూడా ఉన్నాయి మరి అధునాతమైనటువంటి ఫార్మసీలో మందులు కావచ్చు హాస్పిటల్స్ మంచిగా చేయడం కావచ్చు పెండింగ్ ఉన్నటువంటి ఆఫీసర్స్ బిల్లులు కావచ్చు పెండింగ్ ఉన్నటువంటి కార్మికుల బిల్లులు కావచ్చు పెండింగ్ ఉన్నటువంటి రిక్రూట్మెంట్స్ కావచ్చు ఇవన్నీ కూడా మరి కిషన్ రెడ్డి గారి దగ్గరుండి ప్రయత్నం చేసి సింగరేణి కార్మికులకు ఇప్పియాలని కూడా నేను కోరుతా ఉన్నాను మరి ఒకటి కాదు రెండు కాదు బీఆర్ఎస్ హయాంలో కూడా ఇదే నిబంధన వేరే వేరే డాక్యుమెంట్స్లో ఉండే అని చెప్పడానికి ఇవన్నీ సింగరేణివే వేరే వేరే కాదు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ దాచిపెట్టి మరి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మీరు ప్రజల పక్షంగా ఉండాలి తప్పితే కాంట్రాక్టర్ల పక్షాన ఉండకూడదు ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను మీకు కోరుతా ఉన్నాను మరి దీంతోపాటు నిన్న మొన్న నేను ప్రెస్లో చూసిన మా మహేష్ కుమార్ అన్నగారు మహేష్ కుమార్ గౌడ్ గారు మా నిజామాబాద్ కాబట్టి ప్రేమతో అన్నాను పిలుస్తున్నా కాంగ్రెస్ పార్టీలు ఉన్నా కూడా అన్నాన్ని పిలిచే వ్యక్తులలో ఆయన ఒకరు కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారు చిట్ చాట్లో చెప్పిరని విన్నా నేను స్వయంగా ఆయన అయితే చూడలేదు అదేందో నేను కాంగ్రెస్లోకి వస్తా అంటే ఆయన వద్దన్నాడట నేను మహేష్ అన్నని చెప్తున్నా అన్నా కాంగ్రెస్లో ఏం లేదు అది లూజింగ్ పార్టీ ఓడిపోయే పార్టీ నెక్స్ట్ టైం కాంగ్రెస్ రాదు తెలంగాణలో నెక్స్ట్ టైం తెలంగాణలో మా జాగృతి పార్టీ గెలుస్తుంది మిమ్మల్ని మిమ్మల్నే మిమ్మల్నే మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను జాగృతిలోకి ఇన్వైట్ చేస్తున్నా మీకున్న ఎక్స్పీరియన్స్తో మీకు మంచి పోస్ట్ ఇస్తామన్నా నేషనల్ కన్వీనర్ ఇస్తాం మీకు మంచి పోస్ట్ ఇస్తాం మీరే రండి మేము చాలా సీరియస్ పొలిటికల్ పార్టీగా చాలా పెద్ద ఎత్తున ప్రజల వద్దకు వెళ్తాం భగవంతుడి దయతోని ప్రజల దయత్తోని తిరుగులేని రాజకీయ శక్తిగా ఈ రాష్ట్రంలో ఆవిర్భవిస్తాం కాబట్టి మీరు నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేయొద్దు నేను వస్తాను కాంగ్రెస్ పార్టీలోకి మీకు చెప్పడం మీరు వద్దనడం ఇవన్నీ మీకు కలబడ్డది కావచ్చు అన్న ఏమో ఏమనుకోతే ఎవరికైనా చూపించుకోరు జర బొట్టు గిట్టు పెట్టించుకోరు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇటువంటి ప్రయత్నాలతోని నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయొద్దు మేము మంచిగా మా పార్టీ తయారు చేసుకుంటున్నాం విధి విధాలను తయారు చేసుకుంటున్నాం కమిటీలు వేసుకున్నాం మంచిగా జోర్దార్ తయారీలు ఉన్నాం మేము అంతేగాని ఎవరి కోసం వెయిట్ చేస్తలేం సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందడుగేస్తాం సమయం సందర్భాన్ని బట్టి ముందుకెళ్తాం ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రం నేను తెలియజేస్తూ ఇక్కడున్న పత్రికా మిత్రులకు సింగరేణి కార్మికులకు ముఖ్యంగా మేము మీకు భరోసా ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో ఎవరు కొట్లాడినా కొట్లాడకున్నా హెచ్ఎంఎస్ తెలంగాణ జాగృతి సింగరేణి కార్మికుల పక్షాన నిలబడుతుంది మెడికల్ బోర్డు కోసం కొట్లాడుతుంది అలియాస్ నేమ్స్ కోసం కొట్లాడుతుంది ప్రతి ఒక్క అంశం కోసం కొట్లాడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ ఎస్ ఎస్ సారీ మా రియాజ్ అన్న గారు నాకు పొద్దున్నే చెప్పిన నేను చెప్పడం మర్చిపోయిన నైని సైట్ చూడడానికి హెచ్ఎంఎస్ తరఫున ఒక డెలిగేషన్గా వారు అక్కడికి వెళ్తారు మరి అక్కడ జరుగుతున్నది ఏంది ఉన్నదేంది ఒరిస్సాలో రెండు మూడు మంచి సిస్టమ్స్ ఉన్నాయి ఒక గుంటెడు జాగ పోయినా కూడా పర్మనెంట్ జాబ్ ఇస్తారు ఒరిస్సాలో ఏ ఏ అంశంలో కూడా పోయినా కూడా ఆ సిస్టమ్స్ అన్నీ కూడా స్టడీ చేయడానికి హెచ్ఎంఎస్ తరఫున ఒక డెలిగేషన్ పోతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది ఈ విషయాన్ని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ పార్టీ పార్టీ అయినాక ఇప్పుడు థ్యాంక్ యూ జై తెలంగాణ అంటే కొంచెము కోల్ అనేది కాంప్లికేటెడ్గా ఉంటుంది ఆ కాంప్లికేటెడ్ విధానంలో ఏంటి అంటే కంటిన్యూస్గా తీస్తూ ఉండాలి కోల్ ఏదో రిక్రియేషన్గా తీయడానికి ఉండదు కంటిన్యూస్గా తీయాలి చాలా టెక్నికల్గా తీయాలి సో ఒకసారి ఒకరు మట్టి తీస్తుంటే ఇంకో పక్కన బొగ్గు తీస్తుంటే ఆ ఓపెన్ కాస్ట్ మనీలో గనిలో చాలా ఎగుడు దిగుడుగా ఉండే వాతావరణంలో రకరకాల మెషిన్లతో వర్క్ జరుగుతుంటుంది అది జరుగుతున్నప్పుడు జనరల్గా ఆ సైట్కి పోయి చూసి మరి ఈ సైట్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ కాస్ట్ అయితేనే మేము చేయగలుగుతాము అని చెప్పి ఒక రియలిస్టిక్ వాల్యూ ఇవ్వడానికి ఆ నిబంధనలు పెట్టడం జరుగుతుంది వాస్తవానికి అది ఇంతవరకు ఓపెన్ కాస్ట్కి ఓబీలకు లేదు అది కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పెట్టినారు ఆ నిబంధన వల్ల ఏం జరుగుతుందంటే గ్లోబల్ టెండర్స్ ఎవరైతే వేయాలనుకుంటారో వారికి లోకల్ ఆఫీసెస్ ఉంటాయి వాళ్ళు కూడా పోయి సైట్ విజిట్ చేసి సబ్మిట్ చేయొచ్చు కాకపోతే ఎక్కడో ఒక దగ్గర ట్రాన్స్పరెన్సీ దెబ్బతింటదేమో అనేటటువంటి ఆలోచన అయితే కలుగుతూ ఉంది సంపూర్ణంగా దెబ్బ తినకపోయినా దెబ్బతింటది మరి ఇన్ని రోజులు లేని విధానం ఇప్పుడే కొత్తగా పెట్టడము అనే దానితోనే కొంతమందికి అవకాశాలు దెబ్బ కొట్టడానికి అని నాకు అనిపిస్తుంది అయితే నయని విషయంలో పర్టికులర్గా మాట్లాడితే మెగా కృష్ణారెడ్డి గారు అదేవిధంగా మొత్తం ఈ ఎవరైతే నయని కోల్ ప్రాజెక్ట్ని చేజిక్కించుకోవాలనుకున్నారో హరీష్ రావు గారు ఈ మా గుంటనక్క గారు వీరేం ఏం చెందిందంటే అసలు చెప్పని విషయం ఏంటంటే ఏదైతే బయట ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఎర్త్ వర్క్ అని చేస్తారో దాన్ని ఈ ఓపెన్ కాస్ట్ మైండ్లలో ఓబీలో చేసేటటువంటి సాయిల్ ఎక్స్కవేషన్కి ఈక్వేట్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ మెగా కృష్ణారెడ్డి కంపెనీకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు సో వీరేందంటే ఎంతసేపు సైట్ విజిటు సైట్ విజిటు సైట్ విజిటు ఆ సైట్ విజిట్ వల్లే నైని క్యాన్సిల్ చేయాలని చెప్తున్నారు అది నైని వరకు సీమిత చేయడం కరెక్టే మిగతా అన్నిటికీ అప్లై కావాలని ఎందుకు చెప్తున్నారు హరీష్ రావు గారికి తెలియాలి ఎందుకంటే హరీష్ రావు గారికి సంబంధించిన ఒక కంపెనీకి కూడా ఎక్సెస్కి ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో టెండర్ వచ్చింది నేను ఆ పేరు కూడా చెప్తా చూసుకున్నాను అది మన హెచ్సిపిఎల్ అనేటటువంటి కంపెనీకి సెవెన్ పాయింట్ నైన్ సిక్స్ పర్సెంట్ ఎక్సెస్కి టెండర్ వచ్చింది ఇది కూడా హరీష్ రావు గారి కంపెనీయే హరీష్ రావు గారు మురళీధర్రావు గారు నియన్సీ ఉంటారు వారికి సంబంధించిన మనిషి హర్ష రెడ్డి అని ఉంటాడు ఆయన ఆయన కంపెనీ ఇది సో ఆ కంపెనీకి కూడా మరి ఎక్సెస్ వచ్చింది మరి ఎందుకు వచ్చింది ఇట్లా అన్నది కూడా వారు కూడా ఆలోచించాలి వీళ్ళకి అంతకుముందు కూడా వర్క్స్ వచ్చింది ఇప్పుడు కూడా వర్క్స్ వచ్చింది సో అనేది ఏంటంటే రాజకీయంగా బురద చల్లాలని చల్లడం కాదు యాక్చువల్గా ప్రాక్టికల్గా ఈ ఆన్ సైట్ విధానం అయితే నాకు తెలిసి నష్టమే దాన్ని తీసేయాలని డిమాండ్ చేస్తున్నాను రెండవది ఏదైతే ఓబీ కాంట్రాక్టర్స్ పెట్టేటటువంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయో నైనీ విషయంలో వాటిని చాలా లూజన్ చేసేసారు ఎందుకంటే కృష్ణారెడ్డి గారికి అవకాశం ఇవ్వడానికి ఈ మాట చెప్తే టీవీ నైన్లో నా స్టోరీ అయ్యారు అయినా సరే చెప్తున్నా ఎందుకంటే దీనివల్ల ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సింగరేణికి నష్టం జరుగుతుంది నా కార్మికులకు నష్టం జరుగుతుంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను సో ఆ నిబంధనలు మాత్రం పారదర్శకంగా లేవు వీ హ్యావ్ టు ఎవాల్వ్ ఎ న్యూ సిస్టమ్ ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నా అంటే సింగరేణిలో కోల్ ఇండియా కూడా ఉంది కదా కోల్ ఇండియా ఇస్ అ పార్ట్నర్ కాబట్టి కోల్ ఇండియా సింగరేణి రెండు హెల్దీగా ఉండాలంటే ఉన్న కోల్ బ్లాక్స్ మనకు రావడం కరెక్ట్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సింగరేణి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఇంకొక కోల్ మైనింగ్ కంపెనీ లేదు లేనప్పుడు కన్విన్స్ చేసి మనది కొత్త రాష్ట్రం కాబట్టి మొత్తం మా భారతదేశంలోనే మన కొత్త రాష్ట్రం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి కిషన్ రెడ్డి గారు సాయం చేయాలని కోరుతున్నా నేను రూల్స్ వ్యతిరేకమా అన్నది కాదు ఎగ్జెంప్షన్ ఇవ్వచ్చు కదా గుజరాత్ విషయంలో అనేక ఎగ్జెంప్షన్స్ ఇచ్చినారు ఎన్నికల సమయంలో బీహార్ విషయంలో అనేకమైన ఎగ్జెంప్షన్స్ ఇచ్చింద్రు మనకెందుకు ఇవ్వరు ఇచ్చే విధంగా ఎందుకు ప్రయత్నం చేయరు మరి ఆ మాత్రం ప్రయత్నం చేయకపోతే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు అనేది నా ప్రశ్న థ్యాంక్ యూ ట్వంటీ ఫోర్ తర్వాత నా సమాచారం ప్రకారం అయితే ఆరు ఐదు టెండర్లు ఉన్నాయి ఇక్కడ ఇందులో ఒకటి శోధ సృజన్ రెడ్డి మిగతా అన్నీ కూడా అటు ఇటుగా బీఆర్ఎస్ అనుయాయులకు బీఆర్ఎస్ సపోర్టర్స్కే ఉన్నాయి మరి ఇవన్నీ పెట్టుకొని హరీష్ రావు గారు అంత గొంతేసుకొని ఎందుకు అరుస్తున్నారో నాకు అర్థమవుతలేదు అల్టిమేట్గా అనేది ఏంటి అని అంటే ఏదైతే లెక్కలు తేలలేదు వాటాలు తేలలేదని పదే పదే గుంటనక్క గారు అంటుంటే నాకు అనిపించేది ఏంటంటే ఆయన లెక్కలు వాటాలు తేలలేదేమో అని ఒకటి రెండు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ గుంటనక్క గుంపు ఇద్దరు కలిసి ఉండి కంప్లీట్గా ఈ అంశం నుంచి దృష్టి మరల్చేలాగా చేస్తున్నారు ప్రజల్ని ఇరవై ఐదు వేల కోట్లది కొట్టేయడానికి రెండు వందల యాభై కోట్ల వ్యక్తిని చూపించి మొత్తం దృష్టి మరుస్తున్నారు ఒకటి రెండు హరీష్ రావు గారు మొన్న ఫస్ట్ ప్రెస్ మీట్లో అడిగినారు ఖచ్చితంగా మొత్తం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు ఎంక్వైరీ అడిగారు అంటే జరుగుతున్నది ఏంది ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వం మీద ఎంక్వైరీ అని హరీష్ రావు గారు అడుగుతున్నారు అన్ఫార్చునేట్లీ ఈ గుంటనక్క గారి యొక్క గోతిలో కేటీఆర్ గారు పడ్డారు తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా అదే అడుగుతున్నారు మరి అంటే మీ ప్రభుత్వం మీద మీరే అడగడం ఏందన్నది చాలా వెరైటీగా అనిపించింది సో దాన్నే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నది అదే పార్టీలో ఉంటూ ద్రోహం చేయడం కేసీఆర్ గారికి అన్నది గుంటనక్క గారికి వెన్నతో పెట్టిన విద్య ఇప్పుడు కూడా వారు అదే చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నేను రిక్వెస్ట్ చేస్తూ వారి విధానం చూడండి మాట్లాడే పద్ధతి చూడండి టోటల్ ట్వంటీ బిఆర్ఎస్ పార్టీలో ఉంటూనే డిమాండ్ చేస్తున్నారు ఎంక్వైరీ చేయాలని మరి యాజ్ ఈజ్ గా గారు కూడా అదే అడిగి గుంట గుంటనక్కని గుడ్డిగా ఫాల్ గుంతలో పడ్డారని నేను అనుకుంటున్నాను నేను ఒకటే ఆన్ టుడే నైన్ ఈజ్ ద బిగ్గెస్ట్ బ్లాక్ దట్ ఫస్ట్ దాన్ని ప్రొటెక్ట్ చేయాలి ఆ తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ అన్నారో ఇంకొంచెం డీటెయిల్గా ఎంక్వైరీ చేయండి నాకేం ప్రాబ్లం లేదు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి చేసుకోండి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి చేసుకోండి మాది కార్మికుల పక్షం కాంట్రాక్టర్ల పక్షం కాదు కాబట్టి నాకు టెన్షన్ లేదు సో అల్టిమేట్గా సింగరేణి సంస్థ బతకాలంటే సింగరేణికి ఉండాలి నయని అనేది సింగరేణి ద్వారానే అక్కడ ఓపెన్ కాస్ట్ అయినా ఏం చేస్తారో చేయాలని నాకు కోరు నీకేమో బీఆర్ఎస్ సిస్టమ్ అది ఎవరేం చేస్తారు కొన్ని రోజులలో ప్రజలే బ్యాన్ చేస్తారు బీఆర్ఎస్ నేను ఒకటే మాట చెప్తా ఉన్నాండి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి నోటీస్ ఇస్తుందో అర్థమైతే లేదు ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారా ఫోన్ ట్యాపింగ్ బాధితులకు ఇస్తున్నారా రెండేళ్ళ ఇది టీవీ సీరియల్ లెక్క కొనసాగుతూనే ఉన్నది ఆ కార్తీక దీపం అనే గుర్తుంటుంది ఇది గుర్తుండలేదు సో ఘోరమైన పరిస్థితి ఉన్నది ఇక్కడ సో నాన్ సీరియస్ అయిపోయింది జోక్ అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ అంటే వేరే మాలాంటి ఆవేదనను ప్రజలు అర్థం చేసుకోవాలి ప్రజలు సీరియస్గా తీసుకోవాలంటే తొందరగా దాన్ని తేల్చాలే తొందరగా క్లోజ్ చేయాలి అట్లా కాకుండా సాగదీస్తూ రాజకీయాల కోసం పదే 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 వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు చాలా నాన్ సీరియస్ అప్రోచ్తో జరుగుతుంది విఆర్ నాట్ హ్యాపీ నాకు తెలియదు మేము చూద్దాం వచ్చినప్పుడు చూద్దాం అది జోక్ అయిపోయింది టీవీ సీరియల్ లాగా అయిపోయింది తో చేస్తే బాగుంటుంది అట్లా కాకుండా రేపు పొద్దున దాని రిజల్ట్ ఏం లేకుండా ఊరికే చేసేసి ఎలక్షన్ అయిపోయాక బంద్ పెడతారేమో అని నాకు అనిపిస్తున్నది ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడే వస్తున్నది ఫోన్ ట్యాపింగ్ విషయం తప్పితే మిగతా టైంలో వస్తలేదు ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ చేస్తారేమో ఎందుకంటే అర్బన్ ఏరియాస్లో పోలింగ్ ఉంది కాబట్టి దానికోసం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది నేను మళ్ళీ చెప్తున్నా ఇది కరెక్ట్ కాదు ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటిది టెర్రరిస్టుల కోసం పెట్టినటువంటి విషయాన్ని అన్ని ప్రభుత్వాలు దుర్వినియోగం చేస్తున్నాయి అది చేయకూడదని మాత్రమే నేను డిమాండ్ చేస్తాను థ్యాంక్ యూ జై తెలంగాణ